నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
Thank you, thank you very much. మంచి సందేశాన్ని ఇచ్చే పర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు చిన్నారులకు ఒకసారి అభినందనలు. స్నాక్స్ కమిటీ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిబ్యూషన్ ఇమీడియట్గా కంప్లీట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఏ గ్యాలరీస్లో అయితే ఇంకా చేయలేదో దయచేసి ప్రతి ఒక్కరికి స్నాక్స్ అందించేలాగా, అలాగే respected MLAs, MLCs and MPs కోసం కూడా వారి వారి సీట్స్ దగ్గర రెడీగా ఉంచవలసిందిగా కోరుతున్నాం. Snacks distribution should be completed within few minutes, please. Please kindly note this announcement. Next performance, ఇది కూడా గురువులను ఉత్తేజపరిచేదే. గురు బ్రహ్మ పాటతో మన ముందుకు వస్తున్నారు Tanuja and Saranya from MK English Medium High School. Welcome children. ఇక్కడ అవే ఉన్నాయి పేర్లు.
Thank you, thank you very much children. గురువులందరికీ నమస్సుమాంజలు తెలియజేసిన చిన్నారులకి మరి ఒకసారి అభినందనలు తెలియజేద్దాం. నెక్స్ట్ పర్ఫార్మెన్స్ పౌర్ణమి సాంగ్, భరత వేదమున భరతనాట్యమున అంటూ మన ముందుకు వస్తుంది. రింగ్తో డాన్స్ చేయబోతుంది Chandrika from AKTP Municipal High School, Satyanarayanapuram, Vijayawada. Welcome Chandrika. Audio please. Pournami song, serial number 17.